హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో మిర్చి బజ్జీ చాలా సింపుల్గా తక్కువ ఆయిల్ యూస్ చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి.
అందరికీ
ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీ ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ ఆరు మిర్చి బజ్జీ తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని క్వాంటిటీ తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఆరు వరకు తీసుకున్నాను. ఇప్పుడు చక్కగా మధ్యలోకి చిలికలు పెట్టేసుకుని లోపలున్న గింజలు తీసేసుకోండి. మీకు పిల్లలు ఉన్నారు, కొంచెం స్పైసీగా ఉంటుందనిపిస్తే గింజలు తీసేసుకోండి, లేదనిపిస్తే మాత్రం గింజలతో వేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఇక్కడ తీసేస్తున్నాను.
మిర్చీలన్నీ
మిర్చీలన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన శనగపిండి కూడా ప్రిపేర్ చేసుకుందాము. గిన్నెలోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఇందులోకి ఫుల్ టేబుల్ స్పూన్ వాము, అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు వంట సోడా వేసుకోండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, లేకపోయినా బాగుంటుంది. కాకపోతే కొంచెం వేసుకుంటే ఏంటంటే మనకి పొంగుతూ వస్తాయి అన్నమాట బజ్జీలు. వేసుకున్న మసాలా అంతా శనగపిండిలో కలిసేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీరు వేసుకుంటూ మనకి బజ్జీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఒక్కసారి నీరు వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ మనకి బజ్జీ పిండి అనేది మన వేలు ముంచినప్పుడు చక్కగా పిండి అనేది కోట్ అవ్వాలన్నమాట. అలా లేకపోయినా మరి జారుగా ఉన్నా సరే బజ్జీకి పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా వేలు ముంచితే మనకి పిండి వేలికి చక్కగా పట్టేసి ఉంచాలి, షేప్ని హోల్డ్ చేయాలి. కలుపుకున్న పిండిని ఒక అరగంట పాటు పక్కన ఉంచండి. ఇప్పుడు దీనికోసం నేను ఇక్కడ రెండు బంగాళదుంపలు చక్కగా మెత్తగా ఉడికించి పెట్టుకున్నానండి. మనం వేలుతో చిదిమినప్పుడు మెత్తగా స్మాష్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కాస్తంత కారం, ఉల్లిపాయలు వేసుకోండి. మీకు ఇష్టమైతే గరం మసాలా ఇవి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఉప్పు కారాలు బంగాళదుంప ముద్దలో చక్కగా కలిసేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న స్టఫింగ్ని మనం పచ్చిమిర్చిలో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క పచ్చిమిర్చిని తీసుకుని ఈ స్టఫింగ్ అందులో పెట్టేసుకుందామండి. నేను చేసే ఈ స్టఫింగ్ బజ్జీలకి మా ఇంట్లో అసలు చాలామంది ఫ్యాన్స్ అనమాట. వేస్తూనే ఉంటాను, తినేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇలా స్టఫ్ చేసుకున్న బజ్జీలని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. మనం కలిపి పెట్టుకున్న శనగపిండిలో ఇప్పుడు ఒక్కొక్క పచ్చిమిర్చిని ఇట్లా ముంచుకోవాలండి. మీరు కంప్లీట్గా ఇలా ముంచుకోవద్దు, కొంచెం సైడ్స్ ఖాళీ ఉండేలాగా కట్ బజ్జీలాగా ముంచుకుని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తే మళ్ళీ ఇంకొక వంటకి ఆయిల్ యూజ్ చేయడానికి కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి నేను చాలా తక్కువ ఆయిల్తోనే మ్యాక్సిమం ఇలా చేసేసుకుంటాను. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ లేకపోయినా సరే ఒక సైడ్ ఇలా దోరగా కాల్చుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకుని ఇలా బజ్జీలన్నీ వేసేసుకోండి. చాలా రుచిగా ఉంటాయండి. లోపల స్టఫింగ్ కూడా ఉంటుంది కాబట్టి మంట లేకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు వేసుకున్న బజ్జీలన్నీ ఒక చిల్లుడు గరిటలోకి తీసేసుకుని ఆయిల్ అంతా వాష్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు బజ్జీ మధ్యలోకి ఇలా నైఫ్తో ఒక చీలికలాగా పెట్టేసుకుని ఇందులో ఆనియన్ స్టఫ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ లేకపోయినా సరే బజ్జీలు ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. ఆయిల్ కూడా మనకి సేవ్ అవుతుంది, అలాగే రుచికి రుచి కూడా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి. ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.